విశాఖపట్నంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక హీట్ పుట్టిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న తొలి ఎన్నిక కావడంతో తమ బలం నిరూపించుకునేందుకు అధికార విపక్ష పార్టీలు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. ఇప్పటికే వైసీపీ తరపున బొత్స సత్యనారాయణ బరిలోకి దిగారు. వర్గాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేస్తూ ప్రజా ప్రతినిధులను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి నుంచి మాత్రం అభ్యర్థి ఎవరనే ఉత్కంఠ ఇంకా నెలకొంది. అభ్యర్థిని ఖరారు చేసేందుకు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో కమిటీ వేయగా కూటమి తరపున నలుగురు నేతలు పోటీకి సిద్ధంగా ఉన్నారు. గండి బాబ్జీ, పీలా గోవింద్, పీవీజీ కుమార్, తాతయ్య బాబు పేర్లు ఆశావహుల జాబితాలో వినిపిస్తుండగా బైరి దిలీప్ చక్రవర్తి పేరు కూడా పరిశీలిస్తుంది కమిటీ. కూటమి తరపున పీలా గోవింద్ ఫైనల్ అయ్యే అవకాశాలున్నాయి. రేపటితోనే నామినేషన్ కు గడువు పూర్తవడంతో సాయంత్రం లోపు టీడీపీ అధినేత అభ్యర్థిని ప్రకటిస్తారని సమాచారం అందుతుంది. రైట్, ఇక విశాఖపట్నంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి అయితే బరిలో దిగుస్తూ నిల్చున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక సో మరి అధికార పార్టీ నుంచి ఏ అభ్యర్థి నిలబడతారనే దానిపై ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అనురాధ,
ప్రస్తుతం విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి ఆ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ ఎలక్షన్ హీట్ పెరగడంతో ఒకసారిగా విశాఖపట్నంలో ఒక రాజకీయ వాతావరణం కనిపిస్తుందనే చెప్పాలి. దాదాపుగా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు కలిగి, అంటే ఆ ఓట్ ఓటింగ్ కలిగి ఉన్న ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఎన్నిక ప్రక్రియ జరగబోతుంది. ఈ నెల ముప్పై తారీఖున ప్రస్తుతం ఎన్నికలు జరిగేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు. సెప్టెంబర్ మూడో తేదీన ఎన్నికలకి సంబంధించి ఆ ఓటింగ్ జరిగిన తరువాత రిజల్ట్ ని ప్రకటించే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించి వైసీపీ పార్టీ నుంచి ఇప్పటికే బొత్స సత్యనారాయణ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ రోజు బొత్స సత్యనారాయణ మరికాసేపట్లో ఇక్కడే విశాఖ కలెక్టరేట్ దగ్గర నామినేషన్ వేయనున్నారు. మరోవైపు చూస్తే కనుక ఇప్పటిదాకా కూడా కూటమి అభ్యర్థిని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఆశావాహులు ఎక్కువగా ఉండడం, చాలా మంది పేర్లు అంటే గండి బాబ్జీతో పాటు పీలా గోవిందు, బైరా దిలీప్ కుమార్ అంటే పేర్లతో పాటు మరికొన్ని పేర్లు అధిష్టానం ముందు పరిశీలనలో ఉన్న నేపథ్యంలో వాళ్ళు ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. కేవలం నామినేషన్స్ వేయడానికి రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఎన్నికలకు కూడా అతి తక్కువ సమయం ఉన్న నేపథ్యంలో ఇంకా కూటమి ఇప్పటిదాకా అభ్యర్థిని ప్రకటించకపోవడం మీద చాలా ఉత్కంఠత అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఎలక్షన్ లో ఓటింగ్ చేసే వాళ్ళ వరకు మనం చూసుకుంటే కనుక మొత్తం ఇప్పటిదాకా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు కలిగి ఉన్నప్పటికీ కూడా ఎక్స్ అఫీషియల్ సభ్యులు కూడా తమకి ఓటు హక్కు కల్పించాలి అని చెప్పి కోరడంతో వాళ్ళకు కూడా ఓటు హక్కు కల్పిస్తే కనుక ఎనిమిది వందల నలభై ఒకటికి ఆ సంఖ్య చేరే అవకాశం ఉంది. అయితే ఇందులో దాదాపుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్పొరేటర్స్, కౌన్సిలర్స్ వీళ్ళందరితో కలుపుకొని వైసీపీకి చూసుకుంటే గనక దాదాపుగా ఆరు వందలకు పైబడి ఓట్లు ఉన్నాయి. అలాగే కూటమికి చూసుకుంటే గనక రెండు వందల నలభై ఐదుకు పైబడి ఓట్లున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నిక చాలా ఉత్కంఠంగా మారింది. ఎలా దీన్ని కూటమి క్రాస్ చేసి విజయ తీరాల వైపు వెళ్తుంది అన్నది ఒక ఉత్కంఠత కొనసాగితే, ఆ ప్రస్తుతం క్యాంప్ రాజకీయాలతో వైసీపీ వాళ్ళందరినీ కూడా కట్టడి చేసి ఈ స్థానాన్ని ఎలాగైనా సొంతం చేసుకోవాలన్న నేపథ్యంలో వాళ్ళు కూడా వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. ఇటు వైసీపీ, ఇటు కూటమి ఎవరి ప్రయత్నాలతో వాళ్ళు ముందుకు వెళ్తూ ఎవరైతే ఇప్పుడు ఓటింగ్ చేయాల్సిన వాళ్ళు ఉంటారో వాళ్ళని అభ్యర్థులకి సపోర్ట్ ఇచ్చే విధంగా ఎవరి వ్యూహాలు వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారో. అయితే కూటమి కూడా సంఖ్యాబలం తక్కువ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మేమే గెలుస్తామన్న ధీమాని అయితే వ్యక్తం చేస్తుంది. ఆ ధీమాలో భాగంగానే ఇప్పటిదాకా కనీసం అభ్యర్థిని కూడా ఇంకా ప్రకటించలేదు. ఈ రోజు సాయంత్రం లోపు అధిష్టానం దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని మాత్రం తెలుస్తుంది. మరోవైపు వైసీపీ పార్టీ మాత్రం ఒకడుగు ముందుకు వేసి ఇప్పటికే బొత్స సత్యనారాయణని అభ్యర్థిగా ప్రకటించింది. ఎక్కడైతే ఈ నేతలు అంటే ఇప్పుడు కార్పొరేటర్స్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ వాళ్ళకున్న ఓటింగ్ శాతాన్ని బట్టి వాళ్ళెవరిని కూడా వీళ్ళతో కలవకుండా ఉండేందుకు వాళ్ళు క్యాంప్ రాజకీయాలు చేస్తూ వాళ్ళందరినీ కూడా ఇతర ప్రాంతాలకి తరలించి వాళ్ళని కట్టడి చేసే ప్రయత్నం వైసీపీ చేస్తున్నారు. మొత్తానికి విశాఖపట్నంలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి పొలిటికల్ హీట్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో జనరేట్ అయ్యింది. ఇక్కడ మొత్తాన్ని చూసుకుంటే గనక అటు ఏ పార్టీకి ఆ పార్టీ వ్యూహ ప్రతి వ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు బొత్స నామినేషన్ తో అది పీక్ స్టేజ్ కి వెళ్ళిందని చెప్పాలి. మరి కాసేపట్లో బొత్స సత్యనారాయణ విశాఖ కలెక్టరేట్ దగ్గర నామినేషన్ వేస్తారు. అనంతరం ఆ ఎన్నికల ప్రాసెసింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో కూటమి అభ్యర్థిని కూడా సాయంత్రం లోపు ప్రకటిస్తే గనక మరి వ్యూహ ప్రతివ్యూహాలతో ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఎవ ఉప ఎన్నికలో ఎవరు పై చేయి సాధిస్తారన్నది మాత్రం పొలిటికల్ గా పొలిటికల్ సర్కిల్లో కూడా ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే మాత్రం విస్తృతంగా నడుస్తుంది. అందరి చూపు ప్రస్తుతం విశాఖపట్నం ఎమ్మెల్సీ ఎన్నికల వైపు మాత్రమే ఉందని మనం చెప్పొచ్చు.
Right Anuradha, thanks for the updates.